పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
లాస్ట్ ఫోన్ చేయండి.
రాపోతే గిరా చెప్తే కదా. రైట్ సైడ్ ఈడిగోన్పల్లి, లెఫ్ట్ సైడ్ గూడెం చూడు.
హలో, డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి ఈదమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు వంశీకృష్ణ మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి ఈదమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు వంశీకృష్ణ ఈడిగోనిపల్లి గ్రామం, గద్వాల జిల్లా కుడివైపు, కమ్మెండు సహదేవుడు గూడెందొడ్డి గద్వాల జిల్లా లెఫ్ట్ సైడ్. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదకొండు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమ నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీళ్ళ నలుగురికి బీపీ ఎక్కింది. రెండు వందల పైన ఉంది ఇప్పుడు ఒక్కొక్కరికి. బీపీ డౌన్ అయింది మళ్ళీ.
కుడివైపు లాగుతున్న గిత్తనేమో ఈడుగోనిపల్లి గ్రామానికి చెందినది, ఎడమ వైపు గూడెందొడ్డి.
నీళ్ళు తెప్పించుకుంటారా మళ్ళా? నీళ్ళు తెప్పించుకుంటారా?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు వంశీకృష్ణ కమాండో సహదేవుడు వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. జనాల స్పందన, విజిల్లు, కేకలు, చప్పట్లు రావాలి. ఇప్పుడేడ వస్తారు, రేపు వస్తాయి.
తిప్పాలా దీన్ని? సార్.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా పదమూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్.
పడతలేదు.
ఐదవ రౌండ్ అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో తొమ్మిదవ నంబర్ అయినటువంటి గౌరవనీయులు వంశీకృష్ణ ఈడుగోనిపల్లి గ్రామం ఎక్స్ఎంపీటీసీ ధరూరు మండలం గద్వాల జిల్లా కుడివైపు, ఎడమ వైపు సహదేవుడు గారు గూడెందొడ్డి గ్రామం ధరూరు మండలం గద్వాల జిల్లా. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాలి, ఇక లేటు చేయరాదు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్ల మిత్రమా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. ఆ ఆహాహా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్ల మిత్రమా ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆ మూడవ స్థానానికి వీరోచితమైనటువంటి పోరాటమే కొనసాగిస్తున్నాయి. చూద్దాం చివరి వరకు.
సల్మాన్ సల్మాన్ కాడి కాడి ఆచారి రాధాకృష్ణ ఆచారి. ఆ మైక్ ఒకటి వస్తుంది, సెల్ఫీలు అయిపోయినారు దానిలో.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఆ ఆహాహా. ఆ
నా చివరి జత వారు పోడూరు వీరభద్ర స్వామి ఆశీస్సులతో వి రాధాకృష్ణ ఆచార్య గారు, జర్దడి గ్రామం, మండలం ఐజవారు. వెళ్ళి రావాలి మీరు. రాధాకృష్ణ ఆచార్య గారు అనా మీ జత ఇంతవరకు కనిపిస్తున్న, దయచేసి రావాలా మీరు.
రాధాకృష్ణాచార్య గారు జడ్జలు వాస్తారు. అన్న జత
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండుల మిత్రమా మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇక వెళ్ళే రౌండు పదవ రౌండు. ఆ! ఆ! కుడివైపు దానంతరం తను పని చేస్తుంది.
వి రాధాకృష్ణ ఆచార్య గారు, జర్దడి గ్రామం, మండలం ఐజా, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా వారు బయలుదేరి రావాలి మీరు. అన్నా చివరి వారు రాధాకృష్ణ ఆచార్య గారు. అన్న శరత్ ఎక్కడ కోర్టులోకి రావాలి మీరు. శరత్ గారు కమిటీ సభ్యులుగా రావాలండి.
పదవ రౌండు రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదవ రౌండుల మిత్రమా తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇక వచ్చే రౌండు పదకొండవ రౌండు వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి.
శరత్ గారు, శరత్ అన్న
వచ్చే రౌండు పదకొండవ రౌండు.
అన్న ఒక్క నిమిషం కమిటీ వాళ్ళు అన్న ఇటు ఇటు. సమయము ఐదు నిమిషాలు.
పదకొండవ రౌండు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పదకొండవ రౌండుల మిత్రమా ముప్పై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇక వచ్చే రౌండు పన్నెండవ రౌండు. నాలుగవ స్థానములు కొనసాగాలంటే కూడా పదహారు రౌండ్లు పూర్తి చేసి రెండు వందల ఇరవై ఒక్క అడుగు ఒక్కించు దూరాన్ని లాగాల.
ఓకే అన్న
వెళ్ళే రౌండు పన్నెండవ రౌండు.
అన్న అనౌన్స్ చేస్తున్నా మరి ఇంకా శరత్ అన్న.
ఏమదే
సమయం నాలుగు నిమిషాలు. రాధాకృష్ణ ఆచార్య గారు జడ్దడి వాస్తవాలు ఎదురు రావాలి మీది. రాధాకృష్ణ ఆచార్య గారు
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పన్నెండవ రౌండ్లో మిత్రమా ముప్పై ఒక్క సెకండ్ వెనకబడే కొనసాగుతున్నాయి. ఇక వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. ఐదవ స్థానంలో కొనసాగాలంటే కూడా పదహైదు రౌండ్లు పూర్తి చేసి నూట తొంభై ఎనిమిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్.
ఏ రాధాకృష్ణ ఆచార్య గారు కార్యకర్తలను మీరు జడ్దడి వాస్తారు. అన్నా మీ జత వస్తుందా లేదా? రాధాకృష్ణ ఆచార్య గారు సమయం మూడు నిమిషాలు.
మూడు నిమిషాలు.
రాధాకృష్ణ ఆచార్య గారు జత కాలి రావాలి మీది. జద్దడి గ్రామం ఐదో మండలం వారు.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పదమూడవ రౌండ్లో మిత్రమా నలభై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. ఆ జనాల స్పందన, వేజల్లో కేకలు. ఏమది ఏం బతవన్నాడు.
సమయం రెండు నిమిషాలు.
రెండు నిమిషాలు.
రాధాకృష్ణ ఆచార్య గారు మీ వద్దలు వస్తాయా? క్యాన్సిల్ చేయాలా మరి? జద్దలు వస్తారు, జత రావాలండి.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో మిత్రమా నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్. మీకు ప్రస్తుత నాలుగవ స్థానానికి ప్రస్తుత లక్ష్యము ఈ చివరికి రావాలి, మరలా చివరికి వెళ్ళాలి, ఇటు తిరగాలి. రెండు వందల ఇరవై ఒక్క అడుగు ఒక్కించు దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్
పదహైదవ రౌండ్.
పదహైదు
ఆ చివరికి వెళ్ళి తిరిగి
నూట తొంభై ఎనిమిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనస సమయము ఒక నిమిషము ఉన్నది.
మన కర్ర ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. నూట తొంభై ఎనిమిది అడుగుల ఐదున్నర అంగుళం లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చండి. నలభై ఐదు సెకండ్లు,
ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, నూట తొంభై ఎనిమిది అడుగుల ఐదున్నర అంగుళం అండి.
ఇరవై సెకండ్లు నూట తొంభై ఎనిమిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగాలి. మోస్ట్ ఇంపార్టెంట్ టైం వ్యాలిడ్ ఇక్కడ వేస్ట్ చేసుకున్నాడు. బార్డర్ లైన్ క్రాస్ అయింది.
రాధాకృష్ణాచార్య గారు పోలూరు వీరభద్రస్వామి ఆశీస్సులతో
అలా నీళ్ళు అడుగుతున్నా. ఆయన.
రాధాకృష్ణాచార్య రావాలి, జత రావాలండి. లద్దరి గ్రామం. హలో,
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ ఈదమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు వంశీకృష్ణ గారు, ఈడుగోనిపల్లి గ్రామం, ధరూరు మండలం, గద్వాల జిల్లా కమాండ్లో గౌరవనీయులు సహదేవుడు గారు, గూడెమదడ్డి గ్రామం, ధరూరు మండలం, గద్వాల జిల్లా వారు వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పదహైదు రౌండ్లు పూర్తి చేసి ఇరవై ఒక్క అడుగు నాలుగించుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తము దూరము మూడు వేల ఏడు వందల డెబ్బై ఒక్క అడుగు నాలుగించుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.